మొన్నే మీరు చూస్తే రెండు లక్షల ఎనిమిది వేల మంది రైతులకి మూడు వందల పది కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం. ఇంకో పక్కన దిశ ఫామ్ ఇంప్లిమెంట్స్ కానీ ఇండివిజువల్ ఫార్మర్స్కి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇచ్చాం. ఇరవై ఐదు వేల నూట ఎనభై ఏడు మంది ఫార్ ఫార్మర్స్కి దగ్గర అరవై కోట్ల యాభై లక్షల రూపాయలు మనం ఈ ఫామ్ మెకనైజేషన్ కింద మనం ఆర్థిక సహాయం చేశాం. డ్రిప్ ఇరిగేషన్ అధ్యక్ష, it is a game changer. ఒక లక్ష నలభై ఐదు వేల మంది ఫార్మర్స్కి, నూనె ఒక లక్ష నలభై ఐదు వేల హెక్టార్లకి ఒక లక్ష ముప్పై నాలుగు వేల మంది ఫార్మర్స్కి ఇచ్చాం. తొంభై పర్సెంట్ డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ ఇచ్చి ఎస్సీలు అయితే hundred percent drip irrigation subsidy ఇస్తున్నాం. పది ఎకరాల వరకు ఈ డ్రిప్ ఇరిగేషన్ ఎక్స్టెండ్ చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మార్కెట్ ఇంటర్వెన్షన్ అధ్యక్ష, ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా ఇవ్వకుండా బడ్జెట్లో పెట్టామని చూపించి ఏమాత్రం కూడా సహకరించకుండా చేసి ఈరోజు మాయ మాటలు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టొబాకోకి రెండు వందల డెబ్బై కోట్లు, మ్యాంగోకి రెండు వందల కోట్లు, కోకోకి పన్నెండు కోట్లు, టమోటాకి పన్నెండు కోట్లు, కాఫీకి రెండు కోట్లు, చిల్లీస్కి price deficiency payment with market fixed rate అట్ట eleven thousand seven ninety one వచ్చి క్వింటాల్ చేశాం. ఆనియన్కి అయితే దిశ బాగా ఇబ్బందుల్లో ఉంటా ఉన్నారంటే మామూలుగా వరదలు వచ్చినప్పుడు కూడా ఇచ్చే నష్ట సహాయం కంటే ఎక్కువ ఇచ్చి ప్రతి హెక్టార్కి యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. యాభై వేలు ఇచ్చాం అధ్యక్ష, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అవన్నీ కూడా క్లియర్ చేశాం. ఒక కమిట్మెంట్, ఏ వ్యక్తి కూడా ఏ రైతు కూడా నష్టపోకూడదు, నష్టపోకుండా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉందనే ఉద్దేశంతో ఇచ్చాం. రైతు అంటే ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేయడం కోసం ఇచ్చాం. అన్నదాత అమౌంట్ వచ్చి మనం ఇచ్చింది, కేంద్రం ఇచ్చింది, మనం ఇచ్చింది రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్లు అయితే కేంద్రం ఎనిమిది వందల ముప్పై కోట్లు ఇచ్చారు. మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మనం వాళ్ళ అకౌంట్లో వేసాం. మొత్తం బెనిఫిషరీస్ని చూస్తే నలభై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేడు మంది రైతులు, ఇంకొక పక్కన ఆర్ఓఎఫ్ఆర్ ఫార్మర్స్ను కూడా ఒక లక్ష పదహారు వేల ఇరవై ఒకటి, మొత్తం కలిసి నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది రైతులకి అన్నదాత సుఖీభవలో డబ్బులు ఇచ్చాం. ఇది జిల్లాల వారీగా మీరు చూసినప్పుడు ఏ ఏ జిల్లాలో ఇచ్చామో అది కూడా క్లారిటీ ఇచ్చాం. అంటే ఈరోజు ఈ ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవనే కాకుండా రాష్ట్రంలో కూడా ఏ ఏ పంటలు వేయాలనో ఎప్పటికప్పుడు రెగ్యులేట్ చేస్తున్నాం, గైడ్ చేస్తున్నాం. అంతర్జాతీయంగా ఎలాంటి పరిస్థితులు మార్పులు చేర్పులు వస్తున్నాయో వినియోగానికి ఆధారంగా మనం పంటలు పండించేట్టుగా. ఫుడ్ హ్యాబిట్స్ మారాయి, డిమాండ్ మారుతూ ఉంది, ఓసారి వేరియేషన్స్ వస్తాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు ముందుకు పోతున్నాం అధ్యక్ష. ఫస్ట్ టైం అధ్యక్ష ఇన్పుట్ సబ్సిడీ నేచురల్ కెలామిటీ వచ్చినప్పుడు కానీ అప్పుడు మనం ఏం చేయాలనో ఇన్పుట్ సబ్సిడీ కూడా ఎక్కడికక్కడ ఇస్తున్నాం, స్పెషల్ ప్యాకేజెస్ ఇస్తున్నాం. హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున, కొన్ని అయితే ఇంకా ఎక్కువ ఇచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చేదానికంటే మెరుగైన ప్యాకేజీని నేచురల్ కెలామిటీలో ఇస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.